షర్మిలమ్మ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నీతి నీది, నిజం నీది. అసెంబ్లీకి వచ్చి ఏడ్సు, అసెంబ్లీకి వచ్చి నీ కామెంట్ చేయి, సిబిఐ ఎంక్వైరీ అడగమనేది ఆమె. మేము చెప్తున్నాం, ఈ యొక్క స్టేట్ యొక్క సిట్టు నమ్మకం లేదు, సిబిసిఐడి వాళ్ళు నమ్మకం లేదు. సిబిఐ కోరు, కోర్టుకు పోయి అసెంబ్లీ వచ్చి చెప్పు, ఎందుకు లేవు సిబిఐ చెప్తుంది కదా ఆమె. మీ సొంత చెల్లెళ్ళు, మీ చెల్లెళ్ళను దూరం చేసుకుంటూ, మీ అమ్మను దూరం చేసుకుంటూ నీ వల్ల అందరూ సర్వనాశనం, టోటల్ ప్యాకేజే పోయింది, ప్రజలు నాశనం చేసినావు. అప్పులు ఆ రోజు అప్పులు 4.5 లక్షల కోట్లు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడైతే అంత లక్షలోపు, మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 4.5 లక్ష, ఇప్పుడు 5.5 లక్ష. 5.5 లక్ష కోట్లు పెరిగి 10 లక్షల కోట్లకు చేరుకునేది. ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినావు, ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినావు, ఇష్టం వచ్చినట్టు గొప్పలు చెప్పుకుంటున్నావు, అనేక గొప్పలు. నీకు చివరికి తిప్పలు తప్పవు, చిప్పకూడు తప్పదు జైలుకి పోవడం. నువ్వు ఖచ్చితంగా పోతావు కూడా. ఏమి దాగాలంటే దాగదు. ఒక సినిమాలో ఉంది హీరోయిన్ పైన, హీరోయిన్ హీరోను ప్రేమిస్తాట, అది చెప్పుకోలేదు. అప్పుడు పాట ఉంది, దాగాలంటే దాగదులే ఇది నిజములే అని. ఇక్కడ దాగాలంటే ఏం దాగదు, ఆగాలంటే ఆగదు. నీ వరకు ప్రయాణం. బిగ్ బాస్ నువ్వే, బిగ్ బాస్. ప్రతి దాంట్లో అంగడి, ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ పార్టీ అంగడి. ఈరోజు కూడా పేపర్లు వచ్చింది, మన సజ్జల రామకృష్ణారెడ్డి యొక్క ఫారెస్ట్ ల్యాండు గౌరవ కలెక్టర్ గారు తిరిగి వాపసు చేసినాడు. దేవిరెడ్డి శంకర్ రెడ్డి అనేవాడు కేసులో ముద్దాయిగా పులివెందుల్లో భూములు స్కామ్, లింగాల మండలం, తన సొంత ఊరు దన్నబాగులో, ఎక్కడ దొరికితే అక్కడ కబ్జా, భూ కబ్జాలు మొత్తం. ఇటువంటి క్యారెక్టర్ మరొకరిని విమర్శించే హక్కే లేదు. తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరగరు. జగన్ రెడ్డి చేసిన తప్పులు అసలు ఎవరికి సాధ్యం కాదు. ఇది ప్రపంచంలోనే ఎవరికి తెలియని విధంగా తప్పులు. ఏదో చెప్తున్నానంట, నా పేరు ఉంది అని, నా సంతకం ఉంది అని. నువ్వు సంత చేసినావు, వ్యవస్థను సంత చేసి నీ సంతకాలేంది ఎవరికి తెలియదు నీది. అందరు చెప్తున్నారు బాసు కోసమే, బాసు చెప్పింటేనే చేసినామని ఓపెన్ డేటా చెప్తున్నారు. అసలు పత్రికలో చూస్తే ఆ డేటా దాదాపు 4 లక్షల ఐటమ్స్ మాఫీ చేసినానంటే ఎంత గొప్ప క్యారెక్టర్. మోసంలో దిట్ట, దౌర్జన్యంలో దిట్ట, అబద్ధాల్లో దిట్ట.
దొంగ ప్రచారంలో దిట్ట. బ్రహ్మాండంగా గెలుస్తాం. ఇది party spelling YSR party PRTY, Y తీసేచ్చే Y అంటే ఇక్కడ వైఎస్ఆర్. పార్ట్ పార్టుగా విడిపోయి పార్టీ వైఎస్ఆర్ పార్టీ పార్ట్ పార్టుగా విడిపోయి డిస్మాంటిల్ అయి డిసప్పియర్ కాబోతుంది. అంటే కనపడదు. నేను ఇంతకుముందే చెప్పిన డైనోసార్ పార్టీ డైనోసార్ అని, జగన్ సారు బేకార్ అని, జగన్ సారును నమ్ముకునేటోళ్ళంతా బికారని. మరొక భాషలో చెప్పిన వైఎస్ఆర్ పార్టీకి వెరుపురుగు పట్టింది. వైఎస్ఆర్ పార్టీకి అందరూ తోకలు తగులుకున్నట్టు డెడ్వుడ్ మాదిరి ఊరికి అంటుకున్నారు, అందరూ పోయేవాళ్ళే. విజయసాయి రెడ్డి అమ్ముడపోయినాడంట.